Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కట్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా క్యాన్వాస్ అయితే మనము జాకెట్ నెక్ ఎంతైతే ఉందో అంత మెజర్మెంట్ పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. హ్యాండ్స్ కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే లైనింగు మనము ఎగస్ట్రా పెట్టుకొని క్యాన్వాస్ మీద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కట్ వర్క్ వైపు కాకుండా సాదా వైపు లైనింగ్ పెట్టేసి ఒక మడత వేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. అట్లాగే బ్యాక్ నెక్ కూడా నేను రౌండ్ అయితే తీసుకున్నాను. ఆ రౌండ్ కట్ వర్క్ వైపు కాకుండా చివరి వైపు అంటే బయటికి రౌండ్ ఎట్లా అయితే మనం కట్ చేస్తామో ఆ రౌండ్ వైపు మనమైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మనము ఫ్రంట్ కూడా సేమ్ అదే పద్ధతిలో కుట్టుకోవాలండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడు రెండు వైపులా, ఒకవైపు ఏమో పైనుంచి వస్తుందండి, ఇంకోవైపు కింద వైపు నుంచి కుట్టుకుంటూ రావాలండి. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యేలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను. ఒకటైతే పైనుంచి వేశాను, ఇంకొకటేమో కింద నుంచి ఒక మడత వేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చానండి. కుట్టుకున్న తర్వాత మొత్తం అయితే మనం మనకైతే నెక్ పీసులు మొత్తం రెడీ అయిపోతాయండి. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ హ్యాండ్స్ కానీ మొత్తం అయితే మనకి రెడీ అవుతాయి. రెడీ అవినయ్యి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను. బ్యాక్ అట్లాగే ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తము అట్లా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనకి బ్యాక్ బ్యాక్ నెక్ కట్ చేసుకొని ఉంటాం కదా, అయితే అది కొంచెం వెడల్పు అవ్విందే అనుకోండి, మధ్యలోకి ఇలా స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, వెనక నెక్కు దగ్గర ఒక మార్కు, అట్లాగే సెంటర్కి ఒక మార్కు, లేకపోతే టక్స్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ పెట్టింది మనము క్లాత్ లైనింగ్ వేసి కట్ చేసుకున్నాం కదా, ముందు బ్యాక్ సైడ్ పార్ట్కి పెట్టేసి ముందైతే నేను రౌండ్ అయితే కుట్టేసుకున్నాను. కట్ వర్క్ బ్లౌజ్కే కాదండి, దీనికి కూడా మనం అలాగే పెట్టుకున్నామంటే మనకు చక్కగా నీట్గా వస్తుందండి. అట్లాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. మీరైతే అటువైపు జరిగింది అట్లా అనేది కూడా ఏమీ ఉండదు. ముందుగా అయితే నేను కట్ వర్క్ కుట్టేటప్పుడు రౌండ్ తీసుకున్నామంటే సైడ్కి వెళ్ళకుండా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ కట్ వర్క్ కాడ పక్క నుంచి క్యాన్వాస్కి పక్క నుంచి వేసుకుంటూ రావాలండి. అలా వేసుకుంటూ వచ్చినాక సూది దింపాలండి. ఆ కరువు షేపు చివరికి రాగానే సూది దింపాలి, మళ్ళీ ఆ కరువు షేప్ కుట్టాలండి. ఆ కరువు షేప్ కుట్టిన తర్వాత మళ్ళీ కార్నర్లో మళ్ళీ సూది దింపాలండి. దింపి పాదం ఎత్తేసి ఆ తర్వాత మళ్ళీ కరువు షేపు కుట్టుకుంటూ అలా రావాలండి. అట్లా వచ్చిందంటే కనుక నీట్గా వస్తుంది, మనకి షేప్ కూడా వెంటనే ఇదవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే క్యాన్వాస్ మీద వేయట్లేదండి. క్యాన్వాస్ మీద వేసేదానికన్నా పక్కన వేస్తే చాలా నీట్గా వస్తుందండి. నేనైతే అలాగే వేస్తాను. మీకు ఈ టిప్ కనుక బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, నేను పక్క నుంచి అయితే వేసుకుంటా వచ్చాను. వేసుకున్న తర్వాత మొత్తము మనము ఇందాక రౌండ్ ఎట్లా అయితే కుట్టుకున్నామో అక్కడ రౌండ్ అయితే కటింగ్ చేసేసుకోవాలండి. అలాగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం పాదం వారం వదులుకోండి, లేదంటే అక్కడ చివర్లో ఇదైపోతుందండి. అందుకని చెప్పేసి నేను కట్ వర్క్ దగ్గర టాకా మాత్రమే ఇస్తున్నాను, టక్స్ ఇస్తున్నానండి. టక్స్ ఇచ్చిన తర్వాత మొత్తం రౌండ్ మనకి ఎన్ని షేపులు కరువుస్ ఉన్నాయో ఆ కరువు దగ్గర మనం సూది దింపుతాం కదా, ఆ కార్నర్లో మాత్రమే మీరు టక్స్ ఇవ్వాలండి. అట్లా ఇచ్చిన తర్వాత ఒకసారి మనము మడత ఇట్లా బయటికి అనంగానే షేప్ అయితే చాలా నీట్గా వస్తుందండి. ఐరన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, పైన కుట్టు కూడా వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, నేనైతే కొన్ని అని మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్తో కూడా పని ఏం అవసరం లేదండి. నేను అందుకనే క్యాన్వాస్ పైన అయితే అసలు వేయనండి, మామూలుగా పక్క నుంచి అయితే వేసుకుంటూ వస్తాను. క్యాన్వాస్ పైన వేసాము అని అంటే మనకి తిప్పేటప్పుడు కూడా సైడ్స్ కానీ అట్లాగా కొంచెం తిత్తులు వస్తుందండి. ఇట్లా వేసారంటే అసలు తిత్తులు కూడా ఏం రాదు. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ అయితే మనకైతే రెడీ అయిపోయింది. మీకు ఫుల్గా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. అట్లాగే మనము ఫ్రంట్ భాగం కూడా మనం అలాగే వేసుకోవాలండి. ఫ్రంట్ భాగం కూడా వేసుకునేటప్పుడు ముందుగా అయితే ఆ రౌండ్ మీరు ఎట్లా వేసుకుంటా వెనక వైపు ఎలా వేసారో అలా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఫస్ట్ ఆ వెనక బ్యాక్ నెక్ది వీడియోలో చూపించానని ఫ్రంట్ ఇలా కూడా వేసుకోవచ్చని ఇలా చూపించానండి. మీకు క్లాత్ జరిగిపోతుంది, లైనింగ్ క్యాన్వాస్ జరిగిపోతుంది అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే ఒక రౌండ్ కుట్టు అయితే వేసేసుకోవచ్చు. అప్పుడైతే మీకు అసలు జరగదు. ఇంకొకటి ఏంటి అంటే చాలా తొందరగా బ్లౌజ్ అయితే అయిపోతుందండి. అట్లా ఈజీగా కుట్టుకోవచ్చు, అట్లాగే టైం కూడా సేవ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, అట్లానే నీట్గా వేసుకోవాలి. అలా నీట్గా వేసుకున్న తర్వాత సేమ్ ఇందాక మనము ఎట్లా రౌండ్ కట్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకొని ఆ కరువు షేప్ దగ్గర కట్ చేయకుండా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఇందాక షేప్ వెనక పార్ట్కి ఎలా అయితే వచ్చిందో సేమ్ అలాగే వస్తుంది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అట్లాగే కట్ చేశాను. ఆ కరువు షేప్ దగ్గర కూడా నేను టక్స్ అయితే అలాగే ఇస్తున్నాను. చివరి దాకా అయితే ఇవ్వకండి ఫ్రెండ్స్, మళ్ళీ పిగిలిపోతుంది క్లాతు.
అందుకని ఆ కరువు దగ్గర దాకా ఆపేసేయండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదండి. చూడండి మొత్తము మనము అలా రెడీ చేసేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోతుంది. ఒక్కొక్కసారి మనం మిస్టేక్ చేస్తూ ఉంటామండి కింద నుంచి అలాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అలాగా అవుతుంది తెలియక. ఇప్పుడు ఇట్లా ఒక భాగం వేసాం కదా, అంటే మనకి కుడివైపుది అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎడం చేతి వైపు కుట్టుకోవాలి. అప్పుడు ఏంటి అంటే కింద నుంచి మనం కరువు షేపుని కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడైతే చాలా జాగ్రత్తగా కుట్టాలి. ముందైతే ఆ రౌండ్ అయితే వేసేసుకోండి. నేను బ్యాక్ నెక్ చూపించాను కాబట్టి అదైతే నేను వెయ్యలేదు. సేమ్ రైట్ రైట్ ఎలా వేసారో అట్లాగే బ్యాక్ ఎలా వేసారో లెఫ్ట్ వైపు కూడా సేమ్ అలాగే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు మామూలుగా రౌండ్ కట్ చేసేసుకోండి. రౌండ్ కట్ చేసుకున్న తర్వాత కట్స్ ఇందాక ఎలా ఇచ్చామో సేమ్ అలాగే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మీకైతే ఇది ఇది కూడా నీట్గా వస్తుంది. ఆ తర్వాత హ్యాండ్స్కి అండి, హ్యాండ్స్కి కూడా ఎట్లాగా అని అంటే ఫస్ట్ అయితే మనము బారుగా కుట్టు వేసుకుంటూ రావాలండి. సేమ్ ఇందాక బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి రౌండ్ వేసుకొని తర్వాత కట్ వరకు కుట్టుకుంటూ వచ్చాము ఆ కరువు షేపులన్నీ. ఆ తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్కి వచ్చేసరికి మీరైతే బారుగా ఒక కుట్టు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. బారుగా వేసుకున్నామంటే కిందకి పైకి వెళ్ళకుండా ఉంటుంది. దానికి తోడు ఖర్చు అనేది మనకి కింద వైపు కనపడదు కదా, అందుకని నేనైతే ఫస్ట్ అలా కుట్టుకుంటాను. కుట్టుకున్న తర్వాత ఆ కరువు షేపులు బ్యాక్ నెక్కి ఫ్రంట్కి ఎలా అయితే కుట్టుకున్నానో సేమ్ క్యాన్వాస్ పక్క నుంచి వేసుకుంటూ మనము అట్లాగే కుట్టుకోవాలండి. అలా కుట్టుకున్న తర్వాత స్ట్రైట్గా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇందాక కరువు షేప్ దగ్గర ఎట్లా అయితే టక్స్ ఇచ్చామో సేమ్ అలాగే టక్స్ ఇవ్వాలండి. అలా టక్స్ ఇచ్చి మీరు తిరగ తిప్పితే గనక మీకు షేప్ మటుకు చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా కానీ ఈజీగానే వస్తుంది, మనం కష్టపడకుండా అయితే కొన్ని ఉండవు. కాకపోతే ఇదైతే కొంచెం ఫస్ట్లో కష్టమనే అనిపిస్తుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా వస్తుంది. మీకు క్లాత్ జరగదు, అట్లాగే నెక్కులు అటు ఇటు అయిపోయి ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా అనేది మటుకు రాకుండా ఉంటుందండి. కరెక్ట్గా సెంటర్కి అయితే వస్తుంది. హ్యాండ్స్ కానీ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయండి. బ్యాక్ ఫ్రంట్ అట్లాగే చేతులు మొత్తం అయితే స్టిచ్ చేసేసాను. మొత్తం షేపులు అయితే నీట్గా వచ్చినాయి. అట్లాగా నీట్గా రావాలంటే ఇలా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చినాయి అంటే కనుక షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి, నా వీడియోలకి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.